హాయ్ అండి, welcome back to our channel fifty plus mom at Lakshmibhaskar routine life. ఈరోజు Cabbage pachadi అండి. మరింత కమ్మగా రుచిగా వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి, దేనిలోకైనానండి తింటే ఆహా ఓహో అనేసి, అది కూడా పెళ్ళిళ్ళల్లో మనం తింటాం చూసారా, ఆ విధంగా తయారు చేశాను. అది ఎలాగా అన్నది ఈరోజు మీతోటి చూపిస్తాను. ఈ Cabbage pachadi తయారు చేసుకోవటానికి ముందుగా మనం స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఒక రెండు మూడు స్పూన్లు నువ్వులు వేసుకొని ఈ నువ్వులను మనము దోరగా వేయించేసుకోవాలి. నువ్వుల వల్లనండి కాల్షియం అనేది అందుతుంది, అలాగే మనకు బోన్స్ అనేవి స్ట్రాంగ్గా ఉంటుంది, ఐరన్ కూడా అందుతుంది. కాబట్టి నువ్వులను మనం ప్రతిరోజు ఏదో ఒక రూపంలో తీసుకోవటం వల్లనండి మన ఆరోగ్యానికి చాలా మంచిది. సో నువ్వులను ఈరోజు నేను ఒక మూడు స్పూన్లు తీసుకొని దోరగా వేయించేసాను. ఇలాగ దోరగా వేయించేసుకొని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదే కడాయిలో మరి స్టవ్ మీద పెట్టేసి ఒక రెండు మూడు స్పూన్లు నూనెను వేసుకోవాలి. ఈ నూనె కొద్దిగా వేడెక్కిన తరువాత హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర, జీలకర్ర జస్ట్ కొద్దిగా చిటాపట అంటున్న టైంలో ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, మీరు కారం ఎక్కువగా తినేలాగైతే ఇంకొక రెండు యాడ్ చేసుకున్నా బాగుంటుంది. కాకపోతే రండి, ఇప్పుడు వస్తున్న పచ్చిమిరపకాయలు కొన్ని కారంగా ఉంటున్నాయి, కొన్ని కారంగా ఉండట్లేదు. సో బాగా కడిగేసి సన్నగా తరిగేసుకున్న ఒక కప్పు క్యాబేజీ తురుము, అలాగే ఒక హాఫ్ కట్ట కొత్తిమీర, అలాగే కొద్దిగా దోరగా ఉన్న టమోటాలు. ఇది మరీ పండుగ వద్దు మనకు, మరీ దోరగా వద్దు, హాఫ్ దోరగా ఉన్న ఒక రెండు టమోటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఇక నండి ఇది మనము సిమ్లోనే మొత్తము వేపుకో మొత్తము అంతా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు అలాగే ఉంచేయాలి. రెండు మూడు నిమిషాల తరువాతనండి వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి క్యాబేజ్ అనేది వేగి ఉంటుంది. సో మూత తీసేసి మరొక రెండు నిమిషాలు ఈ క్యాబేజీ మిశ్రమాన్ని అంతా బాగా కలిపేసుకొని ఆ తర్వాత మీరు పులుపు ఎక్కువ తింటారా లేదా తక్కువ తింటారా అన్నది చూసుకొని కొద్దిగా చింతపండు అనేది యాడ్ చేసుకోవాలి. ఒక స్పూను సాల్ట్ కూడా వేసేసుకొని ఇదంతా బాగా కలిపేసి చల్లార్చుకోవాలి. ఇలాగ చల్లారిన తరువాత ఆల్రెడీ మనము కొద్దిగా దోరగా వేయించి పెట్టుకున్న నువ్వులను మిక్సీ జార్లోకి వేసుకొని ఫస్ట్ అండి పౌడర్గా చేసేసుకోవాలి. ఇలా కొద్దిగా పౌడర్ అయిన తరువాత మనము వేపేసి చల్లార్చి రెడీగా ఉంచుకున్న క్యాబేజీ మిశ్రమాన్ని అంతా ఈ పొడిలో వేయాలి. తర్వాత అండి ఈ పొడి ఈ క్యాబేజీ టమోటా మిశ్రమం అంతా బాగా కలిసేలాగా ఒక రెండు మూడు సార్లు స్పూన్ తోటి మొత్తము కలిపేసుకోవాలి. ఎందుకంటే పొడి ముందుగా మనం వేసుకున్నాం కాబట్టి దీన్ని ఇలాగా కలిపేసుకోవటం వలన పొడి అంతా ఈ క్యాబేజీ మిశ్రమంలోకి చేరుతుంది. సో దీనిని మూత పెట్టేసుకొని ఒక్కసారి మిక్సీ పట్టేసామనుకోండి, ఇలాగా మనకు క్యాబేజీ నువ్వుల పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. చెప్పాను కదండి నువ్వులతోటి ఉపయోగాలు. అలాగే క్యాబేజీ వల్లనండి వెయిట్ తగ్గుతాము, ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో థైరాయిడ్ లేని వాళ్ళు ఈ క్యాబేజీని ఏదో ఒక రూపంలో తీసుకోవటం వల్లనండి క్యాబేజీలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. సో ఆ హెల్త్ బెనిఫిట్స్ అన్నీ మనకు చేరుతాయి. ఇక ఫైనల్గానండి ఒకసారి ఉప్పు అనేది చెక్ చేసుకొని సరిపోకపోతే మరికొద్దిగా ఉప్పును వేసుకొని ఈ పచ్చడిని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న ఈ పచ్చడికి తర్వాత మనము కొద్దిగా పోపు పెట్టుకుంటే మరింత రుచిగా ఉంటుంది. ఈ పోపు పెట్టడానికి ఆల్రెడీ మనము క్యాబేజీ వేపిన కడాయిలోనే ఒక టేబుల్ స్పూన్ నూనె వేసి స్టవ్ మీద పెట్టేసి, నూనె వేడెక్కిన తరువాత కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే ఒక ఎండు మిరపకాయ తీసుకొని దానిని రెండుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఇలాగా సిమ్లో కొద్దిగా ఇవి వేగుతున్నప్పుడు ఫ్రెష్గా కట్ చేసి ఉంచుకున్న కరివేపాకును కూడా వేయాలి. ఇవంతా వేగిన తరువాత దించే ముందు కొద్దిగా ఇంగువ పొడిని వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి మనము నువ్వులు క్యాబేజీతో తయారు చేసుకున్న పచ్చళ్ళలోకి వేసేసుకొని, మీకు కావాలి అంటే చిన్న ఉల్లిపాయలను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇలాగైనా తింటేనండి వేడివేడి అన్నంలోకి బాగుంటుంది, అన్నిట్లల్లోకి బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.